నమస్తే, welcome to Surat Bombay discount store. Surat Bombay discount store నుంచి ఈ రోజు మంగళవారం ఒక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. నూట తొంభై తొమ్మిది రూపాయలకే కాటన్ శారీస్.
Okay sir.
So మీరు ఉన్నది కరెక్టే, నూట తొంభై తొమ్మిది రూపాయలకే కాటన్ శారీస్. సో ఇంకా అవే కాకుండా ట్రెండీ అవుతున్న, ట్రెండీ అంటే ఆన్లైన్ లో, ఇన్స్టాగ్రామ్ లో ట్రెండీ అవుతున్న సరికొత్త డిజైన్స్, సరికొత్త మోడల్స్ మీకోసం అందుబాటు ధరలోకి.
Okay.
అర్థమైంది కదా? చక్కగా మీ అందుబాటు ధరలోకి అమ్మితే మంచి లాభం వచ్చే ఐటమ్స్ ఈ రోజు Special గా మంగళవారం వీడియో ఉండబోతుంది.
Okay sir.
సో అస్సలు మిస్ అవ్వద్దు, అసలు స్కిప్ చేయొద్దు, పక్కకు కూడా జరగద్దు, మంచి ఐటమ్ ఖచ్చితంగా మిస్ అవుతారు. సో షాప్ అడ్రస్ అంటే కొత్తగా చూసే వాళ్ళకి గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో Surat Bombay discount store Guntur city market లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ఈ రోజు ఆ స్పెషల్ మంగళవారం కలెక్షన్ ఏంటో వాచ్ చేసేద్దాం. Video open.
Okay sir.
So మళ్ళీ మీ ముందుకు వచ్చేసాము సరికొత్త వెరైటీతో లీలా కాటన్.
Leela cotton.
చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
ఈ ఐటమ్ స్పెషాలిటీ ఏంటో కూడా చెప్తా మీకు. ఫస్ట్ అయితే శారీ చూడండి, పళ్ళు ఇది వచ్చేసి పళ్ళు అండి.
Okay. పళ్ళు.
మొత్తం కూడా శారీ కూడా చాలా పెద్ద పళ్ళు వస్తాయి. శారీ డిజైన్ అంతా కూడా ఇలా వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మీరు గమనించినట్టయితే బోర్డర్ చాలా చాలా స్పెషల్ గా కలంకారీ బోర్డర్ వస్తుంది.
Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి శారీస్ అంతా కూడా కంటిన్యూగా వస్తాయండి. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
Sari with blouse అండి.
ఇట్లా శారీ మొత్తం శారీ అంతా ఫుల్ డిజైన్, Blouse కూడా వస్తుంది.
Okay.
అంటే ఇప్పుడు మీకు చూపించబోయే ఐటమ్ అన్ని కూడా విత్ బ్లౌజ్లే. దీని వచ్చేసరికి లీలా కాటన్ అంటారు.
Yes sir.
లీలా కాటన్ లో స్పెషల్ ఉందండి. ఈ లీలా కాటన్ స్పెషల్ ఏంటంటే నైన్టీ పర్సెంట్ కాటన్ ఉంటుంది, టెన్ పర్సెంట్ సిల్క్ మిక్సింగ్ ఉంటుంది. జాగ్రత్తగా గమనించండి కస్టమర్స్, నైన్టీ పర్సెంట్ కాటన్ ఉంటుంది, టెన్ పర్సెంట్ సిల్క్ మిక్సింగ్ ఉంటుంది. ఈ లీలా కాటన్ స్పెషల్ ఐటమ్ నేను మీకు ఇస్తున్న ప్రైస్ చాలా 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 స్పెషల్ ప్రైస్, కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir.
So ఈ లీలా కాటన్ చూసారు కదా, ఫస్ట్ డిజైన్ చూపిస్తున్నా. ఈ లీలా కాటన్ లో వచ్చేసి మీకు మొత్తం టోటల్ గా thirty to thirty five designs ఉన్నాయి.
Thirty to thirty five.
ఇప్పుడైతే ఇలాంటి స్పెషల్ ఐటమ్ అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ హ్యాపీగా అమ్మచ్చండి. ఎందుకంటే కాటన్ సిల్క్ మిక్సింగ్ ఉంటుంది, ఫుల్ వాషబుల్ ఉంటుంది ఐటమ్, మంచి సేల్ పాయింట్ ఉంటుంది. ఖచ్చితంగా మీకు మంచి సేల్ పాయింట్, ఎందుకంటే కంటిన్యూగా ఫైవ్ ఇయర్స్ నుంచి అమ్ముతున్నాము వితౌట్ రిమార్క్ తో. సూపర్ ఐటమ్ అనేది కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకే చీర జాకెట్ వస్తుంది. ఎప్పుడు మనం ఇది వీడియోలో పెట్టినా చాలా అంటే చాలా ఫాస్ట్ గా బుక్ అయిపోయింది ఐటమ్. చూడండి, ఫస్ట్ డిజైన్ లో five colour matching.
So first design లో కలర్స్ అండి, గ్రీన్ అండ్ లక్స్ గ్రీన్, అలానే బచ్చల పండు shade, navy blue and yellow colour అనమాట. Okay sir.
Next design అండి, దీంట్లో వచ్చేసి టోటల్ గా thirty to thirty five designs అన్నాం కదా, మీకు Sample గా ఒక ఫైవ్ సిక్స్ డిజైన్స్ చూపిస్తాను.
Okay sir.
ఫైవ్ సిక్స్ అయితే టెన్ డిజైన్స్ నాకు చూపిస్తాను, ఎందుకంటే కలెక్షన్ ఈ రోజే వచ్చింది.
Okay sir.
చాలా అంటే చాలా బాగుంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి.
Okay.
చూడండి, ఇది వచ్చేసి ఫస్ట్ మీకు శారీ అంతా కూడా ఇలా స్పెషల్ డిజైన్ వచ్చి ఇక్కత్ బోర్డర్ చూడండి, చాలా బాగుంటుంది.
అవును సార్, ఇక్కడ బోర్డర్ వచ్చింది.
కలర్స్ మ్యాచింగ్ కూడా మస్తు అంటే మస్తు ఉంటుందండి colours Matching, five colour special matching చూసారు కదా, మంచి కలర్ మ్యాచింగ్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు.
Mustard, ash, Rama green, Yellow, green colour, sari with blouse.
ఈ లీలా కాటన్ కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలే మీకోసం. డిజైన్ ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుందండి. ఫస్ట్ ఫస్ట్ శారీ ఒకటి ఓపెన్ చేసి బ్లౌజు, శారీ డిజైన్, పళ్ళు అన్ని చూపించా. ఎవరైనా ముందుగా స్కిప్ చేసి వెళ్ళిపోయామంటే వెనక్కి వెళ్ళి చూడండి, క్లారిటీగా చూపించాను మీకు అన్నిట్లో. ఇది వచ్చేసి నెక్స్ట్ డిజైన్ అండి. ఇప్పుడు మీకు చూపించే అన్ని కూడా కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Okay sir.
One ninety nine, one ninety nine, one ninety nine. Hundred percent cotton కాదండి, ninety percent cotton, ten percent silking. ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే జెన్యున్ గా ఉండాలి, కస్టమర్ దగ్గర మనం ఖచ్చితంగా నిజాయితీగా ఉండాలా, ఏదో చెప్పి అమ్మటం కాదు. సో ఆ ఉద్దేశంతో చెప్తున్నా. కానీ ఐటమ్ అయితే ఫుల్ ఫాస్ట్ సేలింగ్ ఉంటుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir. Third అండ్ కలర్స్ వచ్చేసరికి మనకి green, yellow and henna colour, sapota
colours చెప్పండి మేడం.
కడపకి courier charge ఎంత?
shade, pink colour.
Beautiful design, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో డిజైన్.
Yes sir.
ఫస్ట్ డిజైన్స్ అండి, ఎట్లా చూపిస్తే అట్లా సేల్ అయిపోతాయి.
Okay
అట్లాంటి బ్యూటిఫుల్ డిజైన్స్ తెచ్చేసాం మీకోసం కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయల్లో ఈ స్పెషల్ ఐటమ్. అసలు Miss చేసుకోవద్దండి.
okay sir.
రీసెల్లర్స్ ముఖ్యంగా అమ్ముకునే వాళ్ళైతే మంచి ప్రాఫిట్ వస్తుంది కంటిన్యూగా.
So every design కి మనకి వచ్చేసరికి ఫైవ్ కలర్ చార్ట్ ఉంటుంది. Sari with blouse one ninety nine into five అనమాట. అండ్ లీలా కాటన్ లో అండ్ లేటెస్ట్ డిజైన్స్ అయితే మనకి లాంచ్ అయినాయి. కలర్స్ కూడా సూపర్ గా ఉన్నాయండి. Mustard and magenta, green and మనకి ఎమరాల్డ్ గ్రీన్ అండ్ మనకి black colour combination and one more design.
next వచ్చేసి మరొక డిజైన్.
Yes sir.
అన్ని కూడా చీర జాకెట్ వచ్చాయండి. అన్ని కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్.
Okay, బాగుంది.
so అస్సలు మిస్ చేసుకోవద్దు, మంచి ఐటమ్ తెచ్చేసాం మీకోసం. చూడండి, మొత్తం కూడా
సో ఇది మనకి బ్లాక్ కలంకారీ ప్రింటెడ్ డిజైన్ వచ్చింది. కలర్స్ కూడా సూపర్ ఉంది.
five colours special matching.
డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. Honey colour, yellow colour, green colour and pink colour and with emerald green.
Next వచ్చేసి మీకోసం మరొక సూపర్ డుమ్ డుమ్ డిజైన్.
Yes sir. డిజైన్స్ ఇక్కడ చూపిస్తున్న డిజైన్స్ గమనించండి. బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాము. అండ్ బాగుంది, చాలా బాగుంది. ట్రెడిషనల్ పీకాక్ డుమ్ డుమ్ design.
నెక్స్ట్ డుమ్ డుమ్ డిజైన్ లో Next colour chart చూడండి, అదిరిపోతుంది, మామూలుగా ఉండదు కలర్ చార్ట్.
Wow. Yes sir.
మంచి కలర్స్ అన్ని కూడా కొత్త కొత్త డిజైన్స్, అన్ని కూడా కొత్త colours matching తో తెచ్చేసాము.
Yellow sapota, very nice
కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
మాత్రమే.
నెక్స్ట్ మరొక స్పెషల్ డిజైన్.
Yes sir.
ఈ డిజైన్ తీసామా, ఎంత కొత్తగా ఉన్నాయో, ఎంత లేటెస్ట్ గా ఉన్నాయో మీకే అర్థమవుతుంది.
Big border, ఇవి ఎప్పుడూ craze.
Colours matching
Very nice combinations. Wow, green, yellow, orange, blue and మనకి రెడ్ కలరు.
అన్ని కూడా కత్తి లాంటి ఐటమ్స్ అండి, హాట్ కేక్స్ అన్నమాట.
Really.
మంచి హాట్ కేక్స్ ఐటమ్స్ ఈజీగా మీకు ఖచ్చితంగా ఈజీగా క్యాష్ అయితే మూడు వందలకి హ్యాపీగా అమ్మేసుకోవచ్చు. అప్పు అనుకుంటే త్రీ ఫిఫ్టీకి. చూసారా, ఇది ప్యూర్ కాటన్ కాకపోయినా కానీ ఫుల్ ఫాస్ట్ సెల్లింగ్. ఎందుకంటే వాషబుల్ అంటే ఇది రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోవచ్చు, గంజి అవసరం లేదు, మెయింటెనెన్స్ అవసరం లేదు, రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఫ్యాన్సీగా కట్టుకోవచ్చు, కాటన్ లుక్ ఉంటుంది, మస్తు ఉంటుంది ఐటమ్. కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir.
ఇంకొక special design, peacock special.
Wow, peacock special.
అన్ని కూడా లేటెస్ట్ డిజైన్స్ అండి, latest Models.
Yes sir.
Colours matching కూడా చూడండి, అన్ని కూడా మీకు కొత్త కొత్త కలర్స్, కొత్త కొత్త varieties.
Classy colours.
చూడండి, ఫైవ్ కలర్స్ మ్యాచింగ్ కూడా అదిరిపోతుంది. ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి అన్ని కూడా కేవలం one ninety nine rupees మాత్రమే.
Okay, one double nine rupees మాత్రమే.
చూడండి, మొత్తం కూడా కొత్త డిజైన్, కొత్త లేటెస్ట్ వెరైటీ.
Yes sir.
ఇంకా ఉన్నాయి డిజైన్స్, ముప్పై ముప్పై ఐదు డిజైన్లు ఉన్నాయి. అన్ని ఒక వీడియోలో షేర్ చేయలేము కాబట్టి మీకోసం ఎక్స్క్లూజివ్ గా ఒక పది డిజైన్స్ షేర్ చేస్తున్నాను.
Sure sir, sure sir.
next item చూద్దాం.
మరొక design.
Okay sir, grey colour.
So కొత్తగా చూసే వాళ్ళైతే ఖచ్చితంగా అనుకుంటారు ఇంత తక్కువలో ఇన్నాళ్ళు ఈ షాప్ మిస్ అయ్యామా అని. అందరు చెప్పే మాట మన దగ్గర తక్కువ అండి, మన దగ్గర తక్కువ అండి అంటారు. కానీ నిజమైన తక్కువ రేటు ఎక్కడ ఇస్తారు అన్నది మాత్రం గమనించుకోండి.
Yes sir, అవును.
ఎందుకంటే ఎవరు వీడియో చేసినా అదే చెప్పుకుంటాం, మా దగ్గరే తక్కువ అండి, మా దగ్గరే మంచి దొరుకుతుంది.
ఏం sir?
ఎవరైనా చెప్పే మాట అది, చిన్న షాప్ కావచ్చు పెద్ద షాప్ కావచ్చు, ఎవరైనా అదే చెప్తారు. అందరికంటే మా దగ్గర తక్కువ అండి, అందరికన్నా మా దగ్గర లేటెస్ట్ అండి, అందరికన్నా మేము రీజనబుల్ గా ఇస్తామండి, ఇది అందరు చెప్పే మాట నాతో సహా. కానీ మీరు కస్టమర్ ఏం గమనించాలా, నిజంగానే ఏ షాప్ వాళ్ళు తక్కువకి ఇస్తున్నారు, నిజంగానే ఏ షాప్ దగ్గర వెరైటీ ఉంది, నిజంగానే ఏ షాప్ దగ్గర కొత్త మోడల్స్ దొరుకుతున్నాయి అనేది మీరు గమనించుకోవాలా. అనేది గమనించుకుంటే మీ వ్యాపారం బాగుంటుంది, చక్కగా మీరు అభివృద్ధి చెందుతారు. అట్లా కాకుండా ఏదో ఒక వీడియో చూస్తున్నప్పుడు అది ఇక్కడ ఇంతేనేమో అక్కడ ఇంతేనేమో బుక్ చేసేసుకుందాం అనుకుంటే పొరపాటు పడతారు.
Really sir.
జాగ్రత్తగా గమనించుకోండి, గమనించుకొని జాగ్రత్తగా పర్చేస్ చేయండి. ఎన్నో ఆశలతో వ్యాపారం అనేది స్టార్ట్ చేస్తారు. సో అంతే జాగ్రత్తగా పర్చేసింగ్ కూడా అంతే జాగ్రత్తగా చేసుకోండి. నేనేం చెప్తున్నా, షాపుకు రండి, హ్యాపీగా షాపుకు రండి. షాప్కి వచ్చేటప్పుడు నాలుగు షాపులు తిరిగి రండి, లేదంటే షాప్కి వచ్చిన తర్వాత ఏమేం కావాలో పర్చేస్ చేసుకొని పక్కన పెట్టుకోండి, ఇంకా తిరిగి రండి. అట్లా అంటే జెన్యున్ గా ఉంటుంది. ఛాలెంజింగ్ ప్రైసెస్ ఇస్తున్నాము, అన్ని కూడా మనం జెన్యున్ గా చెప్తున్నాము. చక్కగా జాగ్రత్తగా నిదానంగా చూసుకొని పర్చేస్ చేసుకోండి. అనవసరంగా ఎక్కువ ధరలకు కొని బయట మోసపోవద్దు. ఓకేనా? నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూద్దాం.
Sure sir.
అన్ని కూడా కొత్త డిజైన్స్. ఏంటంటే కస్టమర్ కి కొత్త డిజైన్స్ ఉండాలా, లేటెస్ట్ వెరైటీ ఉండాలా, తక్కువ రేట్ లో ఉండాలా.
అవును, తక్కువ ప్రైస్ ఉండాలి.
ఇవన్నీ ఖచ్చితంగా మన గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అయితే మీకు ఖచ్చితంగా దొరుకుతాయండి. అంతవరకు హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ షూర్ ఇస్తా.
Okay.
ఖచ్చితంగా కొత్త డిజైన్స్ దొరుకుతాయి, ఖచ్చితంగా మార్కెట్ కంటే ప్రైసెస్ తక్కువలో దొరుకుతాయి, మంచి క్వాలిటీ దొరుకుతాయి. అంతవరకు గ్యారంటీ అయితే చెప్పగలం. నెక్స్ట్ చాయిస్ మీదే అనమాట ఇంకా.
Yes sir.
ఓకేనా? చూసారు కదా వన్ నైన్టీ నైన్ లో మోడల్స్. నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం.
Sure sir.
Fully sequence work, fully sequence అండి.
Yes sir.
శారీ అంతా కూడా కంప్లీట్ గా ఫుల్లీ సీక్వెన్స్ చూడండి, మొత్తం కూడా చీర అంతా కూడా ఫుల్ సీక్వెన్స్ వస్తుంది.
ఓకే.
దీనికి స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి,
Okay sir. So all over మనకి వచ్చేసరికి డిజిటల్ డిజైన్ మీద మనకి అంతా కూడా థ్రెడ్ సీక్వెన్స్ వచ్చి అండ్ మనకి పైన కంప్లీట్ గా బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది అనమాట.
చాలా కొత్తగా ఉంటుంది ఐటమ్ Concept.
Yes sir.
చూడండి పళ్ళు, ఇది పళ్ళు అంటే దీంట్లో వచ్చే శారీ అంతా కూడా కంప్లీట్ గా మీకు ఫుల్ వస్తుందండి, Full work వస్తుంది, అది గమనించండి.
పళ్ళు. Okay sir.
చూడండి చీర అంతా కూడా కంప్లీట్ గా ఫుల్ వర్క్ వస్తుంది.
Yes sir.
ఈ ఐటమ్కి వచ్చేసరికి కొంచెం స్పెషల్ డిజైన్ చేశాడు. బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ చూపిస్తాను, ఫుల్లీ ఆపోజిట్ గా ఉంటుంది, ఫుల్లీ కాంట్రాస్ట్ గా ఉంటుంది.
ఓ, కాంట్రాస్ట్ మీద మళ్ళీ సీక్వెన్స్ కూడా వచ్చిందా?
బ్లౌజ్ కూడా ఫుల్ ఉంటుందండి.
అవును.
సో మరి ఇలాంటి ఐటమ్ మీరు మార్కెట్ ప్రైస్ ఎంత ఉంది అనుకుంటున్నారు? మన ప్రైస్ చెప్పమంటారా? సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఎక్స్క్లూజివ్ గా మీకు ఇస్తున్న ప్రైస్ చెప్పమంటారా?
Yes sir.
కేవలం మూడు వందల తొమ్మిది రూపాయలు.
కేవలం మూడు వందల తొమ్మిది రూపాయలు.
వావ్ అనే ప్రైసే కదా, ఎందుకంటే చీరంతా డిజిటల్ ప్రింట్ వచ్చి సీక్వెన్స్ వర్క్ వస్తుంది, బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది.
Really sir. విత్ కాంట్రాస్ట్ వచ్చింది బ్లౌజ్ కూడా.
కానీ price మాత్రం చాలా తక్కువ ప్రైస్, కేవలం మూడు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే.
Really nice. Okay. Purple Navy blue, green colour.
కలర్స్ matching కూడా భలే ఉంటుందండి. ఫైవ్ colours matching చూడండి, five colours, six colours, sorry six colours matching.
Okay okay
Six colours కూడా అన్ని మెయిన్ కలర్స్, చాలా అద్భుతంగా ఉంటుంది ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు.
okay sir.
So next ఇంకొక బ్యూటిఫుల్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం.
Okay sir. Yes sir.
Magical digital,
Magical digital.
magical digital pure.
So పేరే మనకి.
ఇది క్వాలిటీ వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ ఉంటుందండి.
Okay sir.
అంటారు లేడీస్ ఏమంటారు, మెత్తగా ఉండే చీరలు కావాలన్నా, మెత్తటి చీరలు కావాలంటారు కదా.
మెత్తగా ఉండాలి.
సో అలాంటి మెత్తటి చీరలు, అది కూడా మ్యాజిక్ డిజిటల్ డిజైన్ లో.
Okay sir.
అసలు దీని బార్డర్ చూడండి ఫస్ట్, చాలా స్పెషల్ గా ఉంటుంది border, full sequence work వస్తుంది, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఓకే. Really really
ఈ ఐటమ్ వచ్చేసరికి ఫస్ట్ అయితే నేను మీకు శారీ పళ్ళు అది ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటి అనేది. ఫస్ట్ శారీ డిజైన్ మొత్తం కూడా శారీ స్పెషల్ గా ఉంటుంది. పళ్ళు ఈ కొంచెం కలర్ చార్ట్ కూడా చాలా ఫ్యాన్సీగా ఉంటుంది, చాలా బాగుంటుంది డిజైన్ కూడా.
అది కూడా ఇంగ్లీష్ కలర్ చార్ట్ వచ్చింది. నైస్. అవును సార్, అవును.
చూడండి శారీ అంతా కూడా కంటిన్యూషన్ గా ఫుల్ గా వస్తుంది డిజైన్ అనేది.
ఓకే.
బార్డర్ చూడండి, మొత్తం మనం శారీ ఎంతవరకు అయితే ఓపెన్ చేస్తున్నామో అంతవరకు కూడా శారీ అంతా కంటిన్యూగా ఫుల్ వర్క్ అనేది ఉంటుంది. మీరు గమనించినట్టయితే ఒకసారి లాస్ట్ ఎండింగ్ చూపిస్తాను మీకు.
బ్లౌజు
ఇదిగోండి, చాలా వరకు ఏంటంటే అన్న కట్చింగ్ లో వర్క్ రాదు, ప్లేన్ వస్తుంది అంటారు.
జారిపోతుంది.
చూడండి మొత్తం కూడా ఫుల్ చిన్న చిన్న ఫ్లవర్స్ తో చాలా స్పెషల్ గా ఉంటుంది.
అవును.
సో ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి కలర్స్ మ్యాచింగ్ ఉంటుందండి. కలర్స్ మ్యాచింగ్ ఏంటి అమ్మా, చాలా కొత్త కలర్స్ మ్యాచింగ్. ఈ ఐటమ్ వచ్చేసరికి సిక్స్ కలర్స్ అనుకుంటా మొత్తం. చూడండి
పీచ్, పర్పుల్,
అస్సలు మిస్ చేసుకోవద్దు కలర్స్.
మిలిటరీ గ్రీన్ అండి. అలానే మనకి లైట్ స్కై. ఇవన్నీ కూడా అంటే ఏంటంటే మనకి ఐస్ క్రీమ్ షేడెడ్స్ అనమాట. అన్ని కూడా ఇంగ్లీష్ కలర్ చార్ట్ అయితే వచ్చింది.
కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది, కొత్త colours matching.
ఓకే, Five colours చూసాం.
Next colour
And sixth one lavender.
six colours కూడా అద్భుతంగా ఉంటాయి.
రియల్లీ అద్భుతం సార్ అసలు.
సో ఇలాంటి original digital magic digital border item price తెలుసా? మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి అందరూ చెప్పటం వేరు, ప్రైస్ ఇవ్వటం వేరు. కొంతమంది ఏంటంటే జనరల్ గా బాగా రన్నింగ్ ఉన్న ఐటమ్, అందరూ అమ్మే ఐటమ్ తీసుకొచ్చి కావాలని ఒక పది రూపాయల రూపాయలు తక్కువ పెట్టేసి కస్టమర్స్ అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వీడియోస్ చూసినా కూడా మీరు ఖచ్చితంగా మోసపోతారు. ఎందుకంటే జనరల్ గా అన్ని వీడియోస్ ఇట్లా తిప్పుతున్నప్పుడు, రౌండ్ వేస్తున్నప్పుడు కస్టమర్లు అన్ని చోట్ల కామన్ ఐటమ్ ఒకటి దొరుకుతూ ఉంటుంది. ఆ ఈ ఐటమ్ అన్ని వీడియోల్లో కనపడతా ఉంటుంది. అలాంటి ఐటమ్ కొంతమంది కావాలని ఏంటంటే కస్టమర్స్ ని మిస్గైడ్ చేద్దామని కొంచెం ప్రైస్ అనేది తగ్గించి పెడతా ఉంటారు.
Yes sir.
మిగతా వాటికి ఏంటంటే కస్టమర్ షాప్ విజిట్ చేసినా ఒకవేళ లేదంటే ఆన్లైన్ లో పర్చేజ్ చేసినా వేరే వేరే ఐటమ్లో తెలియకుండా బోల్తా పడతారు, ఎక్కువ రేట్లు పడిపోతాయి.
వేరే ఐటమ్స్ మీద ప్రైస్ ఎక్కువ పెట్టేస్తూ ఉంటారు.
సో అట్లాగా డైలీ రెగ్యులర్ గా దొరికే ఐటమ్ కాదు. కస్టమర్కి ఏంటంటే కొత్త ఐటమ్ ఉండాలా, కొత్త వెరైటీ ఉండాలా, ఛాన్స్ ప్రైస్ లో ఉండాలి. సో అలాంటి ఐటమ్స్ మీకు అందిస్తున్నాను. సో మళ్ళీ అదే అదే చెప్తున్నాను, ఆన్లైన్ లో పర్చేస్ చేసేటప్పుడు జాగ్రత్తగా పర్చేస్ చేసుకోండి, నిదానంగా ఆలోచించుకొని ఎక్కడ the best దొరుకుతుంది, ఎక్కడ మంచి ఐటమ్ దొరుకుతుంది. నేనైతే షాప్కే విజిట్ చేయండి అని చెప్తాను.
సో షాప్ కి దూరమైన దగ్గర ఒకసారి షాప్ విజిట్ చేయండి, మంచి మోడల్స్ అందిస్తా ఖచ్చితంగా. ఇక దూరంగా ఉన్నాం రాలేకపోతున్నాం అనుకుంటే పూర్తి నమ్మకంతో హ్యాపీగా కొనుక్కోండి. పీస్ టు పీస్ గ్యారంటీ మన దగ్గర ఉంటుంది. పూర్తి నమ్మకంతో కొనుక్కోండి, పూర్తి భరోసాతో మంచి ఐటమ్ ఇస్తాను.
Okay sir.
ఓకేనా? సిక్స్ కలర్స్ మ్యాచింగ్ కేవలం four eighty nine.
Four eighty nine only.
Six colours matching, ఇది ఒరిజినల్ ఐటమ్ అండి. కేవలం నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ వస్తుందండి. క్వాలిటీ వచ్చేసరికి దీనికి స్పెషల్ ఏంటంటే బార్డర్ కూడా కంప్లీట్ గా సాటిన్ బార్డర్.
Satin border.
దీని క్లాత్ కూడా కొత్తదండి. ఇది మార్షా మెల్లో, ఇది వచ్చేసి కొత్త వెరైటీ, కొత్త క్లాత్. ఈ ఐటమ్ పేరు కూడా మార్షా జార్జెట్ అంటారు. ఈ Item place పేరు మార్షా జార్జెట్.
Okay sir. ఓకే.
చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ ఈ డిజిటల్ ఫ్లవర్స్ వస్తుంది, మొత్తం కూడా చాలా హెవీ ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి బార్డర్ అంతా కూడా కంప్లీట్ గా స్పెషల్ ఉంటుంది.
Okay sir.
So ఈ ఐటమ్ ఈ ఐటమ్ లో ఒక చిన్న తేడా చెప్తాను, అది గమనించండి కస్టమర్.
Okay.
ఈ ఐటమ్ లో తేడా ఏం జరుగుతుందంటే, ఇప్పుడు మనం చూపించేది ప్యూర్ ఐటమ్, ఇది మనం చూపించేది ప్యూర్ ఐటమ్, ప్యూర్ ఐటమ్ చూపిస్తున్నాను. ప్యూర్ ఐటమ్ అని నమ్మకం ఏంది అంటే ఇక అది మన షాప్ మీద మన మీద ఆధారపడి ఉంటుంది.
Okay sir.
నమ్మే కస్టమర్ నమ్ముతారు, నమ్మని మనం చేసేదేం లేదు. ఇది ప్యూర్ ఐటమ్ అండి. మనం అంటే నమ్మకం ఉన్న వాళ్ళు నమ్ముతారు. సరే, దీంట్లో తేడా ఏం జరుగుతుందండి, ఇప్పుడు మనం ఫస్ట్ ఐటమ్ ప్యూర్ క్వాలిటీ అనేది మీకు షేర్ చేస్తున్నాను.
Okay sir.
దీంట్లో కలర్ మ్యాచింగ్ చూపిస్తా చూపిస్తే దీంట్లో ఎక్కడ మిస్టేక్ జరుగుతుందనేది చెప్తాను. కొన్ని కంపెనీలు వీటిలో ఇమిటేషన్స్ తయారు చేస్తున్నారు, కొన్ని కంపెనీస్.
Okay sir.
ఇది వచ్చేసి జనరల్ గా మనం అమ్మే ప్రైస్ వచ్చేసరికి, అరే ఆ కట్ట మీద రేట్ ఎంత ఉందో చూడమ్మా. ఇది ఈ ఫస్ట్ కలర్ మ్యాచింగ్ చూడండి. దీంట్లో జరిగే మోసం కూడా ఒకటి చెప్తాను చక్కగా.
Yes sir.
మీకు వచ్చేసరికి త్రీ సిక్స్టీ నైన్, మూడు అరవై అంటే మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు పడుతుందండి.
Yes sir.
ఇది వచ్చేసి ప్యూర్ ఐటమ్, బాక్స్ లో అలా ఏం రాదు, కవర్ ప్యాకింగ్ లోనే వస్తుంది. ఇది వచ్చేసి మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు పడుతుంది. జనరల్ గా దీంట్లో ఏం మిస్టేక్ జరుగుతుంది, దీంట్లో ఇమిటేషన్స్ తయారవుతున్నాయి. దీంట్లో ఈ ఐటమ్ వచ్చేసరికి ఇమిటేషన్స్ వస్తున్నాయి. వాళ్ళు ఏం చేస్తున్నారు, అన్న ఇది వచ్చేసరికి మూడు వందల అరవై రూపాయలు నువ్వు చెప్తున్నావు, కానీ నేను కొన్ని చోట్ల చూశాను, కొన్ని బాక్సుల్లో చూశాను, ఆ ఐటమ్ వచ్చేసరికి మూడు ఎనభై నాలుగు వందల్లో బాక్స్ లో ఇచ్చేస్తున్నారు కదన్నా అంటున్నారు. సరే ఓకే బానే ఉంది, నువ్వు బుక్ చేసావంటే ఆల్రెడీ ఆర్డర్ పెట్టానన్నా, మన దగ్గర రెగ్యులర్ కస్టమర్లు ఆర్డర్ పెట్టానన్నా అన్నారు. సరే వచ్చాక ఒకసారి కాల్ చేయమ్మా అన్న. నేను ఒక సెట్ తీసుకున్న తర్వాత ఎమ్మటే ఫోన్ చేసి, అన్న మేము తీసుకుంది మూడు ఎనభై క్లాత్, నిజంగా వరస్ట్ ఉంది, ప్యూర్ కాదు, ఇమిటేషను.
ఓకే.
సో నేనేం చెప్తున్నానంటే కస్టమర్ కి మనం ఎవరిని వేరే ఉద్దేశంతో చెప్పట్లేదు, కస్టమర్ ని మోసపోవద్దు అని చెప్తున్నాను.
Yes, కస్టమర్ మోసపోకూడదు.
ప్యూర్ కి ఇమిటేషన్ కి తేడా తెలుసుకోండి, ఓకేనా. ఎప్పుడైనా ఒరిజినల్ ఐటమ్ అనేది ఉందంటే కొంచెం ఎమ్మటే ఇమిటేషన్ రెడీ అవుతుంది. సో ఈ ఇమిటేషన్ ఐటమ్ వచ్చేసరికి బాక్స్ లో మూడు యాభై నాలుగు వందల అలా ఇమిటేషన్ అమ్ముతున్నారు. సో మనం ఇచ్చేది ఏంటంటే ప్యూర్ ఐటమ్. ఈ ఐటమ్ ప్యూర్ రావాలంటే కాస్ట్ వేరే ఉంటుంది, అది కూడా మనం ఇచ్చే ధర కన్నా ఇంకా హై ప్రైస్ ఉంటుంది.
Yes sir.
సో ఫస్ట్ క్వాలిటీ ఇస్తున్నాను, మంచి ప్రైస్ ఇస్తున్నాను. మీరు గమనించే ఏంటంటే కస్టమర్స్ కి మంచి క్వాలిటీ మీరు అమ్మితే రెండోసారి రిపీట్ వస్తారు.
Yes sir.
మనకి ఎందుకని ఇంతమంది కస్టమర్స్ ఉన్నారు ఈ రోజు ఒడిస్సా నుంచి ఎందుకు ఆర్డర్ పెట్టుకుంటున్నారు?
రిపీ రిపీటెడ్ ఉన్నారు.
ఒడిశా కూడా నుంచి కూడా ఈరోజు ఆర్డర్ వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే వాళ్ళకి త్రీ టైమ్స్ పంపించాము.
Okay sir.
మొత్తం మన చాయిస్ మీదే, మొత్తం కంప్లీట్ గా. వాళ్ళు ఏంటంటే అన్న నా దగ్గర ఇరవై వేలు ఉన్నాయి, నా దగ్గర పదివేలు ఉన్నాయని కంప్లీట్ గా మనకి అమౌంట్ అనేది సెండ్ చేస్తే ఐటమ్స్ అన్ని డిజైన్స్ నేనే సెలెక్ట్ చేసి పంపిస్తాను. ఇప్పటి వరకు కూడా నో రిమార్క్ అనమాట. అట్లా కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు ఉన్నా కూడా మీకు అర్థం కాకపోయినా, ఏం చేయాలో ఏది కొనాలో అర్థం కాకపోయినా సరే మీ బడ్జెట్ అన్న నా దగ్గర పదివేలు ఉన్నాయి, ఇరవై వేలు ఉన్నాయి, ఇరవై వేలు టాప్స్ పెట్టాలనుకుంటున్నా సార్, టాప్స్ కూడా ఉంటాయి మన దగ్గర, లేకపోతే ఇరవై వేలు శారీస్ పెట్టాలనుకుంటున్నా, నాకేం తెలియదు అన్న నువ్వు సెలెక్ట్ చేసి పంపి అన్నా కూడా జాగ్రత్తగా అన్ని దగ్గరుండి సెలెక్ట్ చేసి పంపిస్తా. అట్లాగా మనకి చాలా మంది కస్టమర్స్ ఉన్నారు, మంచి కస్టమర్స్. ఇప్పటికి చిన్న చిన్న షాప్ ఇంట్లో దగ్గర నుంచి చిన్న షాప్స్ కూడా పెట్టేసిన కస్టమర్స్ ఉన్నారు.
Yes sir.
అట్లా కూడా సపోర్ట్ చేస్తాను, అట్లా కూడా మంచి ఐటమ్స్ పంపిస్తాను. ఏదైనా ఒకటి రెండు ఆగినాయి అనుకుంటే మీరు వచ్చినప్పుడు తీసుకోండి, నేను పంపించిన ఐటమ్ ఆగితే అంతేగాని మీరు తీసుకెళ్ళిన ఐటమ్ కాదు, ఓకేనా? చూడండి, ఇమిటేషన్ కి ప్యూర్ కి తేడా తెలుసుకోండి. ఇమిటేషన్ రేట్, ఇమిటేషన్ ఏముంటుంది, చాలా మంది ఏంటంటే ఇమిటేషన్ ని ప్యూర్ లాగా వీడియోలో చూపి, ఇంటికి వీడియోలో క్లాత్ అని అర్థం కాదు కదా, వీడియో లాగా చిత్రీకరించే వాళ్ళ మాటలతో మిమ్మల్ని చేసేసి అట్లా చెప్తా ఉంటారు.
అర్థం కాదు.
సో జాగ్రత్త, beware of frauds.
Yes sir.
Next ఈ ఐటమ్ చూసారు కదా, ఇంకొక ఐటమ్ చూపిస్తాను.
Sure sir. Sir price sir?
ఇది వచ్చేసి ప్రైస్ మూడు వందల యాభై తొమ్మిది రూపాయలే.
Three sixty.
ఎయిట్ కలర్స్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది. చూసారు కదా, క్లాత్ ఎంత సాఫ్ట్ అనమాట, చాలా సాఫ్ట్ ఉంటుంది, చాలా హెవీ ఉంటుంది. కేవలం three fifty nine rupees.
Yes sir. Yes sir.
మరొక స్పెషల్ ఐటమ్ చూడండి. ఈ ఐటమ్ అయితే ఇంకా నాకు తెలిసి మీరు ఎన్ని వీడియోలు చూసినా ఇలాంటి ఈ ఐటమ్ ఈ డిజైన్ పర్టికులర్ గా చూసి అయితే ఉండదు. సో చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది, చాలా చాలా సూపర్ గా ఉంటుంది. మీ మీ అందరికీ తెలిసిన ఐటమే, మీ అందరికీ General idea ఉంది.
సో కొత్త డిజైన్. Okay sir.
వర్షం శారీస్ అని మనం ఇంత ముందు అమ్మాం, దానికన్నా ఇంకా హెవీ క్లాత్ గా కొత్త డిజైన్ ఇచ్చాడు.
ఓకే.
సో వర్షం శారీస్ లో మీకోసం ఒక స్పెషల్ డిజైన్ ఈ ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్ దీని పార్ట్లు, పళ్ళు పార్ట్ ఎలా ఉంది, బ్లౌజ్ పార్ట్ ఎలా ఉంది మొత్తం మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. మొత్తం కూడా latest item,
So border complete sari colour కి కాంట్రాస్ట్ లో అయితే వచ్చిందండి.
అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మటుకి ఎంత న్యూ Collection.
Yes sir.
ఈ రోజు మనం చూపించిందంతా కూడా చాలా చాలా స్పెషల్ న్యూ కలెక్షన్.
సో ఈ సారీస్ కి ఒక ఫేమస్ స్వీట్ నేమ్ అనమాట.
చూడండి, చాలా చాలా బాగుంటుంది.
Yes sir.
దీని ఐటమ్ డిజైన్ పేరు వచ్చి రసగుల్లా అంటారు.
Wow.
So వర్షం శారీస్ లో ఇది రసగుల్లా డిజైన్ అండి, చాలా చాలా బాగుంటుంది.
Yes sir. ఫెంటాస్టిక్ గా ఉంది డిజైన్ మాత్రం.
మొత్తం కూడా లేటెస్ట్ ఐటమ్.
Yes sir.
మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకు ఏది వచ్చినా సరే అన్ని కూడా చాలా ఫ్రెష్ లుక్ తో, ఫ్రెష్ వెరైటీతో, ఫ్రెష్ స్టాక్ ఇచ్చేసానండి. చూడండి పళ్ళు పార్ట్, పళ్ళు పార్ట్ చాలా ట్రెండీ లుక్.
పళ్ళు అనమాట. ఎస్ సార్. అదిరిపోయింది డిజైన్ అయితే మాత్రం.
ఇది వచ్చేసి ఇంత ముందు వర్షం శారీస్ లో కొత్త డిజైన్ అంటే రసగుల్లా డిజైన్ అంటారు దీన్ని.
వావ్,
సో ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా చాలా స్పెషల్ గా దీని బ్లౌజ్ చూద్దామా?
చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉందో. Yes sir, interesting.
చూడండి Blouse చూడండి, ఎంత special blouse, fully contrast special blouse.
Yes sir. Wow, contrast look తో అదిరిపోయిందండి, చాలా చాలా బాగుంది.
So మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే కూడా మీకు అన్ని నేను ఇచ్చిన అన్ని కూడా అన్ని కూడా latest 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 collection.
Yes sir.
మీరు ఇంటి దగ్గర కానీ షాప్ లో కానీ ఇలా చూపిస్తే చక్కగా అలా అమ్మేసుకునే డిజైన్స్ మీకు షేర్ చేస్తున్నాను. చూడండి మొత్తం కూడా కలర్ మ్యాచింగ్ కూడా మామూలుగా ఉండదు.
నిండు బ్రింజాల్, అలానే మనకి డార్క్ చిలక పచ్చ, అలానే మనకి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్స్ అన్ని బ్రైట్ బ్రైట్ గా ఉన్నాయండి. అంటే మనకి వచ్చరికి చెర్రీ పింక్ షేడ్, అసలు కలర్స్ చూడండి ఎంత నిండుగా ఉన్నాయో.
అంటే డార్క్ ద్రాక్ష కలర్ అండి. అండ్ కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. డిజైన్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. నెమలి పింఛం గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చరికి very dark navy blue with మనకి పింక్ కలర్ అనమాట. కలర్ చార్ట్ అయితే మస్తుంది. మొత్తం ఓవరాల్ గా ఎనిమిది రంగులు అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. గుంటూరు city market, Surat Bombay discount store city market లో అయితే ఉంటుంది. షాప్ నెంబర్స్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు.
సో ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి మీకోసం ఇస్తున్నాను ఇంకొక స్పెషల్ ప్రైస్ అండి.
Yes sir.
మీకు ఎక్కడ దొరకని ప్రైస్ కేవలం త్రీ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి చాలా Heavy foil వస్తుందండి.
Three fifty nine.
సూపర్ అంటే సూపర్ ఉంటుంది. కేవలం త్రీ ఫిఫ్టీ నైన్, అది కూడా ఎక్స్పెషల్లీ మీకోసం.
Yes sir.
చూడండి, జిమ్మిచ్చులో ఒక స్పెషల్ వెరైటీ. ఇది వచ్చే శారీ అంతా జిమ్మిచ్చు అంటే శారీ అంతా కూడా కంటిన్యూగా ప్లేనే బాగా నడుస్తుందండి. దీనికి వచ్చేసి స్పెషల్ గా వర్క్ బ్లౌజ్, కానీ మీకు అందుబాటు ధరలో తీసుకొచ్చాము. జిమ్మిచ్చులో స్పెషల్ రేట్ అండి, ఎక్కడా లేని రేటు, ఒక స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాం మీకు కేవలం రెండు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. చూడండి, దీంట్లో కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. చూడండి, బ్లౌజ్ వర్క్ కూడా అదిరిపోతుంది. బ్లౌజ్ కూడా కంటిన్యూగా ఫుల్ వర్క్ వస్తుందండి. ఇలా ఫుల్ హెవీ వర్క్ బ్లౌజ్ లో జిమ్మిచ్చులో లేటెస్ట్ ట్రెండింగ్ గా నడుస్తున్న ఐటమ్ మీకోసం అందుబాటు ధరలోకి తీసుకొచ్చేసాము. కేవలం రెండు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. ఒకసారి కలర్స్ మ్యాచింగ్ కూడా చూసేద్దాం.
Okay sir.
చూడండి, కలర్స్ మ్యాచింగ్ కూడా అంతా latest colours matching వస్తుంది.
So Jimmy Choo and మనకి వచ్చరికి వర్క్ బ్లౌజ్ కేవలం రెండు వందల పంతొమ్మిది రూపాయలు. And pink, Lux green and grey colour and మనకి వచ్చరికి గువా గ్రీన్ అండ్ మనకి వచ్చరికి పిస్తా గ్రీన్ షేడ్ అనమాట. And blue.
So six colour special matching తో జిమ్మిచ్చులో లేటెస్ట్ గా ట్రెండ్ అవుతున్న శారీ మీకోసం కేవలం మన సూరత్ బాంబే డిస్కౌంట్ నుంచి ఎక్స్క్లూజివ్ గా మీకోసం రెండు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir.
సూత్రాలో మీకోసం సరికొత్త స్పెషల్ డిజైన్ చూసారు కదా, కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్ ఎలా ఉన్నాయో.
Okay sir.
ఇలాంటి కొత్త కొత్త డిజైన్స్ కావాలంటే మీరైతే ఏం చేయాలా? షాప్ విజిట్ చేయాలా. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో ఉంటుంది. చూడండి, ఈ బ్యూటిఫుల్ డిజైన్ ఎంత బాగుంటుందో, ఇక్కడ చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇది కూడా ఎక్స్పెషల్ గా సిక్స్ కలర్స్ మ్యాచింగ్ వస్తాయండి. సిక్స్ కలర్స్ కూడా ఎలా ఉంటాయి అంటే వరెవ్వా ఏం కలర్స్ గురు అన్నట్టుగా ఉంటాయి కలర్స్ కూడా. ఇట్లా చూస్తే అట్లా బుక్ చేసేస్తారు. ఒకటి కాదు రెండు బుక్ చేసుకోండి, ఎందుకంటే ఐటమ్ కూడా చాలా ఫాస్ట్ గా అయిపోతుంది. మళ్ళీ రిపీట్ రావాలన్నా కూడా ఐటమ్ చాలా కష్టం అవుతుంది. సో ఏం పర్వాలేదు, రెండు సెట్లు పెట్టుకోండి, హ్యాపీగా డిమాండ్ గా అమ్ముకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. చెప్పేగా వరేవా ఏం కలెక్షన్ గురు అన్నట్టు ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు సిక్స్ కలర్స్ లో అవైలబుల్ గా ఉంది. మంగళసూత్ర సెకండ్ డిజైన్ అన్నమాట. సెకండ్ డిజైన్, ఫస్ట్ డిజైన్ అయిపోయింది, వచ్చింది, అమ్మేసాము, అయిపోయింది, కొంచెం స్లో అయింది.
Yes sir. ఇది రెండవ design.
ఇది సెకండ్ డిజైన్ చాలా అంటే చాలా ఫాస్ట్ గా. నాకు తెలిసి ఈ డిజైన్ కూడా మీరు ఎక్కడా చూస్తుంటారు, జనరల్ గా మీరు కూడా వీడియోస్ చూస్తుంటారు కదా, ఆ ఒక చోట చూస్తుంటారు. చెప్పాను కదా, ఒక అమ్మాయి పట్టుకుని ఇట్లా ఇట్లా ఊపుతా ఉంటుంది ఇన్స్టాగ్రామ్ లో అట్లాగా. త్రిబుల్ నైన్ అండి, జస్ట్ త్రిబుల్ నైన్ అండి అంటా ఉంటారు.
Just triple nine.
So అలాంటి ఐటమ్ కేవలం మీకోసం ఇస్తున్నాను, అమ్ముకునే వాళ్ళకి ఇస్తున్నా బెస్ట్ ప్రైస్ అండి.
Okay
చూడండి, Item చాలా బాగుంటుంది.
okay sir.
సిక్స్ కలర్స్ కూడా అద్దరిపోతాయి.
So navy blue, pink colour and మనకి వచ్చరికి బ్రింజాల్ కలర్ అండ్ మనకి బాటిల్ గ్రీన్.
చూసారు కదా, సిక్స్ కలర్స్ కూడా అద్భుతంగా ఉంటాయండి. కానీ ప్రైస్ అయితే మనకి ఇంకా అద్భుతమైన ప్రైస్ ఇస్తున్నాను, కేవలం మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే.
జస్ట్ ఎక్స్క్లూజివ్ గా గిర్రం తిరుగుతుంది మైండ్ కదా. ఫ్యూజన్ అంటే ఒకవేళ మీరు ఎక్కడైనా పర్చేజ్ చేస్తుంటే ఇంపాసిబుల్ ప్రైస్ అనేది ఇప్పుడు నేను చెప్పాను మీకు.
Yes sir.
కేవలం మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే.
కేవలం మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు.
చాలా అంటే చాలా ట్రెండీ కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
Next మరొక ఐటమ్ ఉంది, ఓపెన్ చేస్తాను.
Sure sir.
లాభాలు వచ్చి పడే ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను.
Okay sir.
చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటుంది. ఫస్ట్ అయితే దీని పళ్ళు అండి, భలే ఉంటుంది.
Okay sir.
Next పళ్ళు, బార్డరు, శారీ డిజైన్ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. ఫస్ట్ అయితే దీని పళ్ళు వాచ్ చేద్దాం.
డిజిటల్ పళ్ళు,
పళ్ళు చూపించండి, పళ్ళు చూపించండి madam, నిదానంగా పళ్ళు చూపించండి.
so beautiful. Yes sir.
చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది. పర్టికులర్ గా ఈ ఐటమ్, ఈ డిజైన్ చాలా అంటే చాలా బెంబర్ విస్కస్ అంటారండి క్లాత్ పేరు.
Okay sir.
ఈ ఐటమ్ పేరు వచ్చేసి బెంబర్ విస్కస్, అంటే కొత్త Item, కొత్త డిజైన్, చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది.
Okay sir.
చూడండి శారీ మొత్తం కూడా ఎంత స్పెషల్ గా, బార్డర్ కూడా సాటిన్ బార్డర్, మళ్ళీ దాని మీద కూడా లైట్ సిల్వర్ జరీ అనమాట.
Okay sir.
Blouse కూడా చూద్దాం ఒకసారి. బ్లౌజ్
అదిరిపోయింది కాంబినేషన్ కానీ డిజైన్ కానీ.
చాలా చాలా లేటెస్ట్ వెరైటీ అండి. కత్తిలాంటి ఐటమ్స్, వరెవ్వా అనిపించే ఐటమ్స్, ఖచ్చితంగా మీకు సూపర్ లాభాలు తెచ్చిపెట్టే ఐటమ్స్.
Yes sir.
So ఈ ఐటమ్ కూడా ఏం కలర్స్ మ్యాచింగ్ లో అవైలబుల్ ఉందో ఒకసారి లుక్ చేసేద్దాము. వావ్, ఇది Six colours కూడా అద్భుతంగా ఉన్నాయి.
Sure sir.
సిక్స్ కలర్స్ కూడా చాలా చాలా స్పెషల్ గా ఉన్నాయి.
Black, purple, bottle green, wine.
Six colour
Okay.
మొత్తం కూడా మంచి కలర్ చార్ట్ అండి. డార్క్ కలర్ చార్ట్ అనమాట. మొత్తం కూడా డార్క్ కలర్ చార్ట్, చాలా చాలా స్పెషల్ ఎక్స్క్లూజివ్.
Yes sir.
ఇంత డార్క్ చార్ట్ అయితే మీరు చూసుండ్రు. ఇది వచ్చేసి బార్డర్ కూడా మళ్ళీ సిల్వర్ బార్డర్ స్పెషల్ గా వస్తుంది. పళ్ళు కూడా చూసారు కదా, చాలా స్పెషల్ పళ్ళు అనమాట.
Yes sir.
So ఈ ఐటమ్ వచ్చేసరికి సిక్స్ కలర్స్ మ్యాచింగ్ లో అవైలబుల్ ఉంది విత్ బాక్స్ క్యాటలాగ్ ఐటమ్. ఇట్లా బాక్స్ క్యాటలాగ్ లో వస్తుందండి, cover Packing box లో వస్తుంది.
Box item.
ఈ ఐటమ్ వచ్చేసరికి మీకోసం చాలా చాలా స్పెషల్ ప్రైస్ కేవలం నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir.
విన్నారు కదా, ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు ఇది కూడా చూపిస్తాను, మ్యాచింగ్ కూడా ఎలా వస్తుంది ఏంటి అనేది.
ఓకే,
క్యాట్లాగ్ చూడండి, పళ్ళు చూడండి ఎంత స్పెషల్ గా ఉంటుందో.
చాలా బాగుంది Really sir.
ఇట్లా డిఫరెంట్ ఐటమ్ మెయింటైన్ చేయండి. మీరు షాప్ లో అమ్మేవాళ్ళు కావచ్చు, ఇంట్లో అమ్మేవాళ్ళు కావచ్చు, ఇట్లా మంచి డిఫరెంట్ ఐటమ్ కనుక మీరు మెయింటైన్ చేస్తే మీకు ఖచ్చితంగా లాభాలు మిమ్మల్ని పరిగెత్తుకుంటూ నెత్తుకుంటూ మీ దగ్గరికి వస్తాయి.
సో కేవలం నాలుగు వందల పంతొమ్మిది.
కస్టమర్కి ఏం కావాలంటే కొత్త వెరైటీ కావాలి, కొంచెం డిఫరెంట్ గా ఉండాలా, రేట్ అనుకూలంగా ఉండాలా. ఈ ఐటమ్ మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir.
So ఇలాంటి వెరైటీస్ కావాలంటే ఒకసారి అయితే షాప్ కి అయితే విజిట్ చేయండి. గుంటూరులో సిటీ మార్కెట్ లో ఉంటుంది, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. ఖచ్చితంగా మీకు మంచి లాభాలు వచ్చే ఐటమ్స్ మన షాప్ లో ఖచ్చితంగా దొరుకుతాయి. షాప్ అయితే విజిట్ చేయండి ఒకసారి. సో మంచి మంచి ఐటమ్స్, మంచి మంచి ఆఫర్స్ మీ ముందు అవైలబుల్ గా ఉన్నాయి. అట్లే కాటన్ కూడా ఒక స్పెషల్ ఆఫర్ లో అవైలబుల్ ఉందండి. మీరు చూస్తూనే ఉంటారు. ఈ వీడియో ముందు ఒక వీడియో రిలీజ్ అవుతుంది, కాటన్ స్పెషల్ వీడియో.
ముందు video
పదహారు చీరలు తీసుకున్న వాళ్ళకి టూ ఫార్టీ ఫైవ్ చీర jacket pure cotton.
sari with blouse.
Cotton saris కావాలంటే ఆ వీడియో కూడా చూడండి. నెక్స్ట్ మళ్ళీ మనం ఒక మంచి వీడియోలో మళ్ళీ తప్పకుండా కలుద్దామండి.
Yes sir.
గుంటూరు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. నెక్స్ట్ మరొక మంచి వీడియోలో మళ్ళీ తప్పకుండా కలుద్దాం.
Sure sir.